ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వ- ఇవ్వకపోవడానికి కారణము రాజకీయ పార్టీలదా లేక గవర్నమెంట్ అధికారులదా? గవర్నమెంట్ సిస్టంలో లోపముందా? రాజకీయ నాయకులు ఒత్తిడి వలన పెన్షన్దారులకు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వలేకపోయారు? నిజంగా వైసీపీ గవర్నమెంట్ పెన్షన్ పెన్షన్కి సంబంధించిన అమౌంట్ని ఆయా సచివాలయ పరిధిలో ఉన్న బ్యాంకులకు రెండు రోజుల ముందుగానే ట్రాన్స్ఫర్ చేశారా, లేకపోతే ఒకటో తారీఖున ట్రాన్స్ఫర్ చేస్తామనేసి వాళ్ళు ఏమైనా జాప్యం చేశారా? నిజాలు తెలియబడాలి. నిజాలు అనేవి గవర్నమెంట్ అధికారుల దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఎన్నికల commission chief secretary secretary C S గారు ఈ ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వకుండా ఉండడానికి ఎందుకు నిర్ణయాలు తీసుకున్నారు అంటే, ఒక భాగం వాలంటరీ వ్యవస్థ, ఎలక్షన్ వా- వాలంటరీ వ్యవస్థను ఎలక్షన్ కమిషన్ తొలగించడంతో మేము ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అని గవర్నమెంట్ ఒప్పుకుంటుందా, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఒకటో తారీఖున పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుండడానికి పావులు కదుపుతుంది, దానివల్లనే ఈ యొక్క జాప్యం జరిగింది అని గవర్నమెంట్ అధికారులు చెప్తున్నారు, లేకపోతే వైసీపీ ప్రభుత్వం ఈ యొక్క జాప్యం చేసి దీనికి కారణము తెలుగుదేశం పార్టీ అనే చెప్పడానికి ఈ యొక్క స్థితిని కల్పించారు? వాస్తవమైన నిజాలు చాలా మనకి తెలియబడాలి. అయితే ఈరోజు విద్యాశాఖ మంత్రి వర్యులు బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్లో విలేకరులు అడిగే స క్వశ్చన్లకు సమాధానం చెప్తూ, వాలంటరీ వ్యవస్థ అనేది వైసీపీ సంబంధించింది కాబట్టి వైసీపీ గెలుపు కోసం వాలంటీర్లు పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంటుందనేసి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ యొక్క పిటిషన్ అనేది వేయడం జరిగిందని చెప్పడంతో దానికి ఎలక్షన్ కమిషన్ స్పందించారు. కాబట్టి ఈ యొక్క తాయిలాల్లాగా ఈ వ్యవహారము ఉంటుందనే ఆలోచనతో వాలంటరీ వ్యవస్థను ఈ రెండు నెలలు పెన్షన్ పంపిణీకి వాడకూడదనేసి, ఉపయోగించకూడదనేసి జీవోలను జారీ చేయడం జరుగుతుంది. అయితే ఎలక్షన్ కమిషన్కి మన యొక్క గవర్నమెంట్ సిస్టమ్ అంటే పెన్షన్కి సంబంధించిన ఏదైతే సిస్టమ్ ఉందో డిఆర్డిఏ, సెర్పు వీళ్ళందరూ కూడా ముందుగానే సిద్ధపాటు కావాలి. మనకి ఎలక్షన్ షెడ్యూల్ ఎప్పుడు వచ్చింది, ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చింది, కోడ్ వచ్చిన కాంచి కోడ్ వచ్చిన రోజు నుంచి ఒకటో తారీఖున పెన్షన్లు పెన్షన్దారులకు ఇవ్వాలనే ఆలోచన మన గవర్నమెంట్ సిస్టమ్కి తెలియదా? ఒకటో తారీఖున కానీ మనము పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయకపోతే ఇరు రాజకీయ పార్టీలు మాటల యుద్ధం చేసుకుని చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కేవలం మనము ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాలంటీర్ల మీదే పూర్తిగా ఆధారపడిపోయే పరిస్థితి ఉందనేసి మన పైన నిందలేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఖచ్చితంగా ఒకటో తారీఖుకి ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చే సౌలభ్యం, మ్యాన్ పవర్ ఉన్నారు. సచివాలయ ప్రతి సచివాలయం పరిధిలో పదమూడు మంది మన స్టాఫ్ ఉన్నారు. ఆ స్టాఫ్ ద్వారా సుమారు ప్రతి సచివాలయం పరిధిలో నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై దాకే ఉంటాయి. నాలుగు వందల యాభై లోపే పెన్షన్లు ఉంటాయి. ఒకటో తారీఖు స్టార్ట్ చేస్తే ఐదో తారీఖు లోపు అందరూ కూడా పెన్షన్లు ఇచ్చేసే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని మనము ఎందుకు సరిగ్గా ఉపయోగించుకోకుండా మన ప్రభుత్వ అధికారుల లోపం వలన ఈ యొక్క తప్పిదం జరిగిందని ప్రభుత్వ అధికారులు ఎందుకు ఒప్పుకోకుండా ఉంటున్నారు? ఈ యొక్క అవకాశాన్ని రాజకీయ పార్టీల వైపు నెట్టేసి ఈ పార్టీ ఆ పార్టీని, ఆ పార్టీ ఈ పార్టీని గందరగోళానికి తీసుకుని వచ్చి ప్రజలందరూ కూడా అయోమయం స్థితిలో పెట్టి మొత్తం దీని ఈ యొక్క ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ప్రభుత్వ అధికారులు. సరైన నివేదికలు పెన్షన్ ఒకటో తారీఖున ఇవ్వడానికి సరైన నివేదికలు కలెక్టర్లకి, డిఆర్డిఏ పరిధిలో ఉన్న అధికారులు, సెరప్ పరిధిలో ఉన్న ప్రభుత్వ అధికారులు, అట్లాగే ఈ యొక్క ట్రెజరీ గవర్నమెంట్ పెన్షన్కి సంబంధించిన ట్రెజరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రభుత్వ అధికారులు, సచివాలయం సంబంధించిన ప్రభుత్వ అధికారులు, ఎంపీడీఓలకి సంబంధించిన ప్రభుత్వ అధికారులు, కమిషనర్ ఆఫీసుకు మున్సిపల్ కమిషనర్కి సంబంధించిన అధికారులు, వీళ్ళందరూ కూడా పెన్షన్ దారులకు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన వీరందరికీ ఎవ్వరికి కూడా లేదు. లేట్ చేస్తే అది రాజకీయ పార్టీ వ్యవహారాల్లోనికి వెళ్ళిపోతుంది. వారు ఏదో కేసు వేశారు, ఆ కేసు వలన సిఎస్ స్పందించారు. సిఎస్ వాలంటరీ వ్యవస్థను నిలిపివేయడంతో ఈ యొక్క పరిస్థితి ఏర్పడిందనేసి సృష్టించడానికి ఇదంతా జరిగినట్లుగా కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ గందరగోళానికి కారణం ఈ పెన్షన్ సంబంధించిన ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉంటారో వారందరూ దీనికి బాధ్యులు. కాబట్టి ఒకటో తారీఖున మనకి పెన్షన్ ఇవ్వడానికి సరైన సిస్టమ్ మన గవర్నమెంట్కి ఉంది. సరైన ఒకటో తారీఖునే రాష్ట్రంలో ఉన్న వారు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కెపాసిటీ వాలంటరీ లేకపోయినా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిస్టమ్కి ఉంది. దాన్ని దిగదార్చే దిశగా, దాన్ని నీచంగా చూసే దిశగా, మనల్ని మనమే తగ్గించుకునే దిశగా గవర్నమెంట్ అధికారులు పనిచేయడం చాలా బాధాకరమైన పరిస్థితి. ఇప్పటికైనా మేల్కొని మే జూన్ నెలలో ఒకటో తారీఖునే ఖచ్చితంగా పెన్షన్లు ఇచ్చే దిశగా గవర్నమెంట్ సిస్టమ్ అనేది, గవర్నమెంట్ అధికారులు అనేవారు పనిచేయాలని, ఏ విధమైన రాజకీయ ఒత్తిడికి ప్రభావాలకు పాల్పడకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సిస్టమ్ పెన్షన్కి సంబంధించి పనిచేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి రాజకీయంగా రాజకీయ అధికారులు మనపైన ఫోర్స్ చేస్తేనే ప్రభుత్వ అధికారులు పనిచేస్తారనే నెపం ఎవరిలో ఉండకుండా చూసుకోవాలి.